మూడవ అధ్యాయము. దాస్య శృంఖలాల్లో ఉన్న దేశానికి మా రహస్య పరిచర్య. మా సేవ రెండవ భాగం రొమేనియా దేశస్థులకు సువార్తనందించడం. బహు త్వరలోనే కమ్యూనిస్టు వారి నిజస్వరూపం వెల్లడైపోయింది. మొదట మాయోపాయాల చేత క్రైస్తవ సంఘ నాయకుల్ని మచ్చిక చేసుకున్నారు. ఆ తరువాత దౌర్జన్యం ప్రారంభమైంది. వేల సంఖ్యలో ప్రజలను బంధించడం ప్రారంభించారు. నేను నా పరిచర్య ద్వారా రక్షణ పొందిన వారిలో ఇంకో కొందరం జైలు పాలైపోయాము. నేనున్న గదిలోనే తన విశ్వాసాన్ని బట్టి బంధించబడ్డ ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి ఆరుగురు పిల్లలు. పిల్లలను, భార్యను అనాథలుగా విడి వదిలేసి వచ్చాడు. ఇంటి వద్ద వాళ్ళు ఆకలికి అల్లాడిపోతున్నారు. ఇక అతడు వారిని ఎన్నటికీ చూడకపోతే చూడకపోవచ్చు. నేను నిన్ను క్రీస్తులోనికి నడిపించినందువల్ల నీ కుటుంబానికి దుర్గతి సంభవించింది. నా మీద నీకు ఆయాసంగా ఉందా అని అతన్ని అడిగాను. నన్ను ప్రభువులోనికి నడిపించినందుకు నీకెలా కృతజ్ఞతలు తెలపాలో అర్థం కావట్లేదని బదులు చెప్పాడు. ఈ నూతన పరిస్థితుల్లో సువార్త ప్రకటన మహా కష్టమైపోయింది. మేము కొన్ని క్రైస్తవ పత్రికలు అచ్చువేయాలంటే ముందు వాటిని కమ్యూనిస్టులు పరీక్షించి చూశాకే మాకు అనుమతి ఇచ్చేవారు. మేము అచ్చువేయగోరిన ప్రతి పుస్తకం విషయము అలాగే జరిగేది. ఒకసారి ఒక చిన్న పుస్తకాన్ని అచ్చువేయడానికి ఏర్పాటు చేసుకున్నాం. దాని అట్టపైన కార్ల్ మార్క్స్, కమ్యూనిజానికి జనకుడు, చిత్రాన్ని ముద్రించి ఆ పుస్తకానికి మతమంటే మనుషులకు నల్లమందు అని పేరు పెట్టాము. దానిలో మార్క్స్, లెనిన్, స్టాలిన్ చెప్పిన సంగతులన్నీ ఎత్తి వ్రాసాము. తరువాత క్రీస్తుని గురించి వర్ణించాం. మా పుస్తకాన్ని పరీక్షించే అధికారులు దాని ముఖచిత్రం, దాని పేరు, ముందు మాట చూసి అచ్చివేయడానికి, పంచిపెట్టడానికి అనుమతినిచ్చారు. మేము ఈ పుస్తకాలను కమ్యూనిస్టు వారు జరిపించే మన్ మహాసభల్లో పంచిపెట్టేవాళ్ళం. అట్టమీద బొమ్మను చూసి ప్రజలు ఆశతో తీసుకుని చదివేవారు. సుమారు పదో పేజీకి వచ్చాక దేవుని విషయం, క్రీస్తు విషయం కనబడతాయి. ఇంతలో మేము అక్కడి నుండి మెల్లగా తప్పుకుని వెళ్ళిపోయేవాళ్ళం. ఆ కాలంలో అంతటా అన్ని విధాలుగా ప్రజలు అణిచివేయబడ్డం చూశాం. ప్రజల దగ్గరున్న ప్రతి వస్తువును కమ్యూనిస్టులు లాక్కున్నారు. రైతుల నుండి పొలాల్ని, గొర్రె మందల్ని తీసుకున్నారు. చిన్న చిన్న దుకాణాలను దోచుకున్నారు. ధనిక వర్గం మాత్రమే కాక నిరుపేదలు కూడా బహువిధాలైన బాధలకు గురయ్యారు. ప్రతి ఇంట్లో ఎవరో ఒకరిని చెరసాలలో బంధించారు. పేదరికం ప్రబలిపోతోంది. దయామయుడైన దేవుడు దుష్టత్వానికి ఎందుకు జయమిస్తున్నాడు అని ప్రజలు అడగడం మొదలెట్టారు. అయితే అన్ని విధాల ప్రశ్నలకు దేవుని వాక్యంలో జవాబులున్నాయి. పేద లాజర్ను గూర్చి ప్రభువు మనకు చెప్పాడు. అతడు ఆకలితోనూ పుండ్లతోనూ బాధపడుతుంటే కుక్కలు అతని పుండ్లు నాకాయి. అయితే అతడు చనిపోయాక అబ్రహాము రొమ్మును ఆనుకోవడానికి దేవదూతలు పరలోకానికి అతన్ని తోడుకొని వెళ్లారు.
రహస్య సంఘం కొంత మట్టుకు బహిరంగంగా సేవ చేసిన విధం. రహస్య సంఘం వేరువేరు గృహాల్లో, అడవుల్లో, ఇంకా వీలైన స్థలాల్లో దూసుకొని పోగా అతడు తన ప్రాణాన్ని క్రీస్తుకు అప్పగించాడు. అతడు తన పాపాలను ఒప్పుకొని రక్షకుణ్ణి అంగీకరించి పడకలో కూడా క్రీస్తును సేవించాడు. కొంతకాలం తరువాత అతడు మరణించి తాను నూతనంగా కనుగొన్న రక్షకుని చెంతకు చేరాడు. ఎందుకంటే ఇద్దరు క్రైస్తవులు గొప్ప విలువ చెల్లించారు కాబట్టి. నేను కమ్యూనిస్టు దేశాల్లో విశ్వాసులు అనేకులు ఇలాగూ ధైర్యం వహించి సేవ చేస్తున్నారు. రహస్య పోలీసు వారు మా రహస్య సంఘాన్ని బహుగా హింసించారు. కమ్యూనిస్ట్ అన్యాయ అధికారాన్ని ఎదిరించడానికి ఇదొక్కటే మిగిలి ఉందని వారు తెలుసుకున్నారు. కాబట్టి ఆత్మ సంబంధమైన ఈ తిరుగుబాటును నాశనం చేయాలని సంకల్పించుకున్నారు. ఒక వ్యక్తి క్రీస్తును విశ్వసిస్తే అతడు అనాలోచితంగా, తెలివిహీనంగా కమ్యూనిస్టు సిద్ధాంతాలను అవలంబించబోడని వారు గ్రహించారు. కాబట్టి వారు విశ్వాసులపై తీవ్ర పోరాటం సాగించారు. అయితే రహస్య సంఘం మేలు కోరే వారు వారు కూడా కమ్యూనిస్టుల్లో, రహస్య పోలీసుల్లో ఉన్నారు. మేము కొంతమంది క్రైస్తవులను రహస్య పోలీసులతో కలిపివేశాం. వారు పోలీసుల రహస్యాలను సంఘానికి ఎప్పటికప్పుడు తెలియపరిచేవారు. కొందరు విశ్వాసులు తమ విశ్వాసాన్ని దాచిపెట్టుకుని అలా చేసేవారు. అలా చేయడం వల్ల తమ సొంత కుటుంబాలే వారిని తృణీకరించాయి. ఎందుకంటే వారు చేస్తున్నదేమిటో కనీసం ఇంట్లో కూడా చెప్పేవారు కారు. అయినా వారు నిరుత్సాహపడక సంతోషంగా అలా చేయసాగారు. క్రీస్తు కోసం వారు అంత ప్రేమతో వ్యవహరించారు. ఒకసారి కమ్యూనిస్టులు వీధిలో నన్ను పట్టుకుని ఎక్కడో రహస్య స్థలంలో నన్ను దాచేశారు. నన్ను వెతకడానికి ఒక క్రైస్తవ డాక్టరు రహస్య పోలీసులతో కలిసి వారిలో ఒకడే వారి దుస్తులు ధరించుకునే తిరగసాగాడు. క్రైస్తవ సహోదరుల్ని అప్పగించే ప్రయత్నాలు చేయసాగారు.